యానాం డిస్ట్రిక్ట్ అథ్లెటిక్స్అసోసియేషన్ ఆధ్వర్యంలోస్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించినట్లు అసోసియేషన్ అధ్యక్షులు సెక్రటరీ కాపగంటి సుమన్, చింతా వెంకన్న తెలిపారు. అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ బాలబాలికల రన్నింగ్ షాట్ పుట్ జాలింగ్ త్రో వివిధ క్రీడోత్సవములలో పోటీలు జరిగినవి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పూర్వపు క్రీడాకారులు సిఐఎఫ్ రిటైర్డ్ ఎస్పీ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. క్రీడలను ప్రోత్సహించి తన వంతు సహాయంగా మూడు వేల రూపాయలు నగదుతో డెబ్బై ఐదు బంగారు వెండి కాంస్య పథకాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు నక్కల సుబ్బన్న, చింత రామకృష్ణ, పాలికి ప్రకాష్, జల్లి చంద్రశేఖర్, అన్నంపల్లి సత్యనారాయణ, అథ్లెటిక్స్ కోచ్ పబినీడి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ నేషనల్ కానీ, జూనియర్ నేషనల్స్ కానీ, సౌత్ జోన్ కానీ తన వంతు సహాయం చేస్తూ ఆ యొక్క మన విద్యా జ్ఞాన విద్యార్థుల్ని ఆ విధంగా తయారు చేసిన మన ప్రోత్సహించిన మన సుమన్ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందులో మీరు అంటే ఇప్పుడప్పుడు మనం అందరూ కూడా మీ మీరు పుట్టి ఉండరు. దగ్గర దగ్గరగా అప్పుడు ఎటువంటి ట్రాక్ ఫెసిలిటీస్ కానీ ఏది కూడా ఉండదు, ఒక జిమ్ కానీ ఏది ఉండేది కాదు. అటువంటిది పదిహేను కిలోమీటర్లు ఎటువంటి షూ లేకుండా ఈ ఈ డైట్ తీసుకోవాలనేది అప్పట్లో డైట్ కానీ, డైట్ అంటే I mean మనకి ఫుడ్ మాట, ఎటువంటి సౌకర్యాలు లేని ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు కూడా స్పాన్సర్ చేశారు. మీ అందరికీ కూడా దీంట్లో బహుమతి సాధించిన పిల్లలందరికీ కూడా ఈ సందర్భం కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన సుబ్బన్న గారు ప్రతిదీ నా విషయానికి ఏది కూడా ఎక్కడా కూడా వెసులుబాటు చే లోటుపాటు చేయరు. అటువంటి సార్ కార్యక్రమాలు వెళ్తున్నారు, కార్యక్రమాలు వచ్చిన తర్వాత మనం ఈ మీట్ చేయాలి సార్, మీట్ చేసిన వెంటనే వీళ్ళకి తరబీదులు ఇచ్చి మళ్ళీ వచ్చే నెల పదహారు పదిహేడు పద్దెనిమిది గుజరాత్లో జరిగే All India National Inter District Junior Athletic మీట్లో మరి ఎంపిక చేయాలి సార్, దీనికి సంబంధించి అంటే వచ్చిన వెంటనే చేద్దాం అనేసి మరి నిన్న రోజున అటు ట్రాక్ విషయంలో కానీ అటు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్లో కానీ మనకి వెసులుబాటు కల్పించిన సుబ్బన్న గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అంతేకాకుండా మన సీనియర్ రామకృష్ణ గారు కూడా చాలా చాలా ఆయనకి ఒక ఫార్మర్ అథ్లెట్ మాట, పూర్వం మంచి అథ్లెట్ ఆయన. హండ్రెడ్ మీటర్స్లో కానీ లాంగ్ జంప్లో కానీ ట్రిపుల్ జంప్లో కూడా ఆయన కూడా మంచి అథ్లెట్. మన వ్యాయామ ఉపాధ్యాయులు రామకృష్ణ గారు అందరికీ కూడా తెలుసు కదా మీ అందరికీ కూడా. ఆయన కూడానే చాలా సౌమ్యవంతులు అన్నమాట. ఏ పనైనా సరే కాదనకుండా ఒక అథ్లెటిక్స్ కాదు అన్ని గేములకు కూడా సహాయ సహకారం తన వంతు సహాయం అందించిన రామకృష్ణ గారు కూడా ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరి నేను పరంపేట పీటీ సార్ కూడా రాత్రి ఏ ఈవెంట్ ఉంటాయండి అంటే ప్రతిదీ కూడా ఆయన కనుక్కొని Second place P Veera, third place P Lakshman sir, and six hundred meters under fourteen gold, silver medals M N S C S, eight hundred meters under sixteen boys gold medal, silver medal Mister B Joshua S V M, S Dinesh Dinesh, eight hundred meters Silver medal S Lokaratnam. Thank you sir. Silver medal M Santosh R G G. V Neeladri R G G. Broad jump first place O Shanmita. Thank you sir. Kumar. Under sixteen girls silver medal and silver and silver medal P Tejaswini. Bronze medal silver medal P Durga Prasad. P Neeladri. Fourteen girls silver medal B Anjali. Bronze medal M T Shanmit. And silver medal O చూడండి దగ్గర. And silver medal M Likhith. Thank you sir. And silver medal Shri A Balaji M G G. A Balaji. Fourteen girls three hundred meters run first place K Hari. And silver medal B Anjali Farampeta. D Kamala. D Kamala. Thank you. Silver medal P Lakshman. Bronze medal M Kiran. Under fourteen girls kids javelin. And silver medal D Nagesh. M T Shanmita. Tejaswi Shanmita. Sixteen girls broad jump M O. Silver medal P Durga Bhavani. And bronze medal P Narsaveni.